pawan kalyan చిన్న కుమారుడు mark shankar మహాజాతకం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. pawan kalyan చిన్న కుమారుడు mark shankar సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడ్డ విషయం తెలిసిందే. ఈ ప్రమాదంలో మార్క్ శంకర్ కు చేతులు, కాళ్లకు స్వల్ప గాయాలయ్యాయి. అంతేకాకుండా ప్రమాదం జరిగిన సమయంలో ఎక్కువ మొత్తంలో పొగ పీల్చడం వల్ల కొంత అనారోగ్యానికి గురయ్యారు. సింగపూర్లో చికిత్స పొందిన తర్వాత mark shankar కోలుకున్న సంగతి తెలిసిందే. అందుకే చిన్న కుమారుడు మార్క్ శంకర్తో కలిసి సింగపూర్ నుంచి పవన్ దంపతులు హైదరాబాద్ చేరుకున్నారు. ఆ తర్వాత తన తనయుడు సింగపూర్లో అగ్ని ప్రమాదం నుంచి mark shankar బయటపడడంతో pawan kalyan భార్య anna lezhneva శ్రీవారి దర్శనం కోసం తిరుమల తిరుపతి చేరుకొని శ్రీవారికి తలనీలాలు మొక్కులు కూడా చెల్లించుకుంది. ఇప్పుడు mark shankar సంబంధించిన ఒక ఆసక్తికరమైన విషయం వైరల్ గా మారింది. mark shankar 2017 అక్టోబర్ 10న జన్మించారు. అయితే ఆయన జాతకం ప్రకారం భవిష్యత్తులో తండ్రిని మించిన తనయుడు అవుతాడని ప్రముఖ న్యూమరాలజిస్ట్ కిరణ్ నెహ్రూ జోస్యం చెప్పారు. బాలుడి పూర్తి పేరు కొనిదెల మార్క్ శంకర్ పవనోవిచ్ కావడంతో న్యూమరాలజీ ప్రకారం 9/2 కాంబినేషన్ ఉందని, ఈ కాంబినేషన్లో ఉండే పేర్లు కలిగిన వాళ్ళు గొప్ప శక్తిని కలిగి ఉంటారని చెప్పారు. అలాగే 2025లో వారికి స్వల్పపాటి ప్రమాదాలు కూడా ఎదురవుతాయని చెప్పుకొచ్చారు. pawan kalyan తనయుడు mark shankar పేరును బట్టి న్యూమరాలజీ ప్రకారం దయను, ధైర్యాన్ని కలిగి ఉంటారని చెప్పారు. ఎంతో మంది ప్రేమ వీరి సొంతమవుతుందని, జీవితంలో ఊహించని స్థాయికి ఎదుగుతాడని చెప్పారు. కానీ mark shankar పేరు వాడకంలో ఉండడం ద్వారా 16 నెంబర్ వస్తుందని, దానివల్ల జీవితంలో ఒక్కసారిగా పైకి లేచి కింద పడే ప్రమాదం కూడా ఉంటుందని హెచ్చరించారు. ఇక బాలుడికి జరిగిన అగ్ని ప్రమాదం కూడా ఏప్రిల్ 8, ఆయన వయసు 8, మొత్తం కలిపితే 16 కావడం న్యూమరాలజీ ప్రకారం ప్రమాదాన్ని చూపించిందని చెప్పుకొచ్చారు. ఇక mark shankar పేరులో శంకర్లో అదనంగా ఏ లెటర్ను యాడ్ చేస్తే భవిష్యత్తులో జరిగే అద్భుతాలకు ఎలాంటి ఆటంకాలు ఉండవని ఆయనకు తెలిసిన న్యూమరాలజీ అనుభవాన్ని చెప్పుకొచ్చారు. ఇదండి pawan kalyan చిన్న కుమారుడు mark shankar మహాజాతకం గురించి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.